ఇదిగో ఏమన్నా అంటే అన్నామని ఏడుస్తారు మీడియా, మన తెలుగు మీడియా. వీళ్ళ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉండవు. కానీ డైరెక్ట్గా ఇక్కడ ఏమని రాసేశారు, రాజకీయాల్లోకి అల్లు అర్జున్, పీకేతో పుష్ప భేటీ. ఒకసారి ఆ వీడియో కూడా చూపిస్తా, వినిపించే ప్రయత్నం చేస్తా. ఇగో అదే వీడియో జీ న్యూస్లో వచ్చింది.
Welcome to
ఒక్క నిమిషం, ఈవిడి డైరెక్ట్గా చెప్పేస్తుంది. ఆయన ఒక నిమిషం, ఇంకొక మేధ ఉన్నాడు, రావాలా.
మనం ఎడిటర్ భరత్ అనాలిసిస్ తెలుసుకుందాం. Good evening Bharat. So మొత్తానికి
ఇదిగో ఈయన ఈవిడ వీళ్ళిద్దరూ కలిసి అల్లు అర్జున్ గారు పీకేతో కలిశారు, అంటే ప్రశాంత్ కిషోర్ని కలిశారు. రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి అని ప్లానింగ్లో ఉన్నారు. కానీ ప్రశాంత్ కిషోర్ గారు ఇప్పుడే వద్దన్నారు, ఒక 10 ఏళ్ల వరకు రాజకీయాల్లోకి రావద్దు, ఈలోపు సామాజిక సేవా కార్యక్రమాలు చెయ్యండి అని అల్లు అర్జున్ గారికి చెప్పారంట. ఇగో ఈయన, ఈ సార్ పేరు ఏంటో తెలియదు కానీ ఆయనకున్న సమాచారం అంట, ఎవరి దగ్గర నుంచి, పీకే సన్నిహితుల నుంచి, అంటే ప్రశాంత్ కిషోర్ సన్నిహితులు ఇచ్చిన సమాచారం మేరకు విశ్వసనీయ సమాచారంతో మనకు అందిన వార్త బ్రేకింగ్ న్యూస్. మరి వీళ్ళని వేసి పిచ్చి కొట్టాలి. మీరు జర్నలిస్టులుగా, పైగా మీది ఒక మీడియా, మీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉండవు, ఎలాంటి ఫోటోలు ఉండవు, ఎవడు చెప్పాడు అంటే అది కూడా ఉండదు. మళ్ళీ అందులో విశ్వసనీయ సమాచారం వాళ్ళ దగ్గర సహచరులు చెప్పారనో అనుచరులు చెప్పారనో చెప్పుకునే బదులు మీరు మీడియాలో డైరెక్ట్గా చెప్తున్నారు కదా. ఆ చెప్పేదేదో ఎవడైతే చెప్పాడో వాడి పేరు కూడా చెప్పొచ్చు కదా, పలానా వ్యక్తి చెప్పాడని చెప్పేసి అని. ఈ ఎంటైర్ వీడియోలో ఎక్కడా కూడా ప్రశాంత్ కిషోరు అలాగే అల్లు అర్జున్ గారు కలిసిన ఫోటోలు లేవు. పోనీ వాళ్ళు ఏమన్నా చెప్పారంటే అది కూడా లేదు. పోనీ అల్లు అర్జున్ గారి టీం చెప్పిందంటే అది కూడా లేదు. మరి నువ్వు ఏ విధంగా వార్త రాసేసావంటే రాసేస్తాం మనం, అంతే. సెలబ్రిటీల మీద వార్తలు రాసేసుకోవడమే. నేను షాక్ అయినా వార్త విన్న తర్వాత, సరే ఈవిడ గురించి వద్దులే, మహిళ కాబట్టి పక్కన పెట్టేసేయండి, మరి నీకేం పోయే కాలం, ఏ ఆధారాలతో చెప్పారే మాకు అర్థం కావట్లా. ఏమన్నా అంటే మీడియా పైన దాడి, మీడియాకి అసలు విలువే లేదు, మేము మీడియా అంటారు. మీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేకుండా ఎవడో చెప్పాడంటే పకుడి గడి వీడు చెప్పేస్తున్నాడు. ఇక్కడ చెప్పినాడు ఎవడయ్యా? ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ని అల్లు అర్జున్ కలిసాడు అనడానికి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? మళ్ళీ అది పొరంబొక మాటలు మాట్లాడమాకండి. విశ్వసనీయ సమాచారం, మనకు అందుతున్న సమాచారం, అన్ని సమాచారాలు మీకే అందేస్తాయి. ఎలాంటి ఆధారాలు ఉండవు, ఒక ఫోటో ముక్క ఉండదు. మళ్ళీని ఒక ఫోటో అన్నా ఉండాలిగా. 3 నెలలు అయింది. సరే, సాధారణంగా సెలబ్రిటీల పైన మీడియా మొత్తం కన్నేసే ఉంచుద్ది, ఎక్కడికి వెళ్తున్నారు ఏం చేస్తున్నారు అనేది. 3 నెలల కిందట కలిసారంట. వీళ్ళు వాళ్ళ ఏ వార్త లేనట్టుంది వీళ్ళకి. అల్లు అర్జున్ గారిని తీసుకొచ్చి వాళ్ళు కూడా రాజకీయాల్లోకి వచ్చేస్తున్నారు. ఓ 10 ఏళ్ళు ఆగమన్నారు. ఏమన్నా అంటే ఎడుతారు మళ్ళీ దిక్కుమాల సంత. ఇలా ఉంటాయి మన తెలుగు మీడియా, ఇలా ఉంటుంది. మనం చూసాం కదా నిన్న మోహన్ బాబుకు సంబంధించి వాళ్ళు వెళ్ళిపోవచ్చు, ఎవరో గేట్లు బద్దలు కొట్టేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ మూతి దగ్గర మైకెట్టేసి సార్ చెప్పండి, వాళ్ళు ఏం చెప్తారే చెప్పండి అంటే. పైగా మీడియా పైన దాడి, మీడియాని కొట్టొచ్చా? కొంతమంది మేధావులు అయితే ధర్నా అన్నమాట. మా రజనీకాంత్ లాంటి వ్యక్తులు అయితే ధర్నా, మీరు వెళ్ళిపోవచ్చా? మీరు అడిగే చేతి పెడితే అది అంటే మీకున్న హక్కులు మాకు లేవా? మాకుండే ప్రాథమిక హక్కులు కూడా మాకు లేవా? పైగా ఇంకొకడు అంటాడు ఎఫ్ఐఆర్ నమోదైంది కాబట్టి వెళ్ళే హక్కు ఉంటుంది, ఎక్కడికి వెళ్ళిపోతారు ఎఫ్ఐఆర్ నమోదవుతే? ఆ కుటుంబ గొడవ అది, వాళ్ళు వాళ్ళు గొడవలు. మీరు చెప్పే వార్తలో ఒక ముక్క నిజం ఉండదు, అంతా కల్పితాలే. మీకు ఏది నచ్చితే అది ఇక్కడ చెప్పేయచ్చా? పైగా ఎవడన్నా ఏమన్నా అంటే మీడియా పైన దాడి అంటారా? వాళ్ళు పెట్టింది చూడండి, ఇక్కడ ఫోటో చూపిస్తా, తమ్ముళ్ళు వినిపిద్దును కానీ మీడియా కాబట్టి వినిపించలేకపోయాను అంతే. ఇదిగో రాజకీయాల్లోకి అల్లు అర్జున్. ఇలాంటి వ్యక్తులు ఏమన్నా అంటే ఎడుతారు అంతే.